తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి నిజంగా తెలంగాణ మీద ఎవరికి ఏమాత్రం ప్రేమ ఉన్నా వారు పోటీ పెట్టకుండా ఏకగ్రీవంగా ఎన్నిక చేసి వారి మీద గౌరవం చాటు చాటుకోవాలి. నిజంగా తెలంగాణ మీద ఎవరికి ప్రేమ ఉంది? మేము వారిని ఇక్కడ పోటీ చేయాలని కోరుతా ఉన్నాం. వారి ఆలోచన ఏంటో ఇంతవరకు తెలియదు. వారు అభ్యర్థించాము. వారు నిర్ణయం చెప్పిన తర్వాత కానీ ఎక్కడి నుంచి తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి నిజంగా తెలంగాణ మీద ఎవరికి ఏమాత్రం ప్రేమ ఉన్నా వారు పోటీ పెట్టకుండా ఏకగ్రీవంగా ఎన్నిక చేసి వారి మీద గౌరవం చాటు చాటుకోవాలి. నిజంగా తెలంగాణ మీద ఎవరికి ప్రేమ ఉంది? మేము వారిని ఇక్కడ పోటీ చేయాలని కోరుతా ఉన్నాం. వారి ఆలోచన ఏంటో ఇంతవరకు తెలియదు. వారు అభ్యర్థించాము. వారు నిర్ణయం చెప్పిన తర్వాత కానీ ఎక్కడి నుంచి ఏంటనేది తెలియదు.